పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కార్యాలయంలో నకిలీ ఆధార్ కార్డులతో కొందరు వివిధ బ్యాంకులలో నగదు తీసుకున్నట్లు వచ్చిన వార్తలపై స్పందించి బ్యాంకుల నుంచి సమగ్ర నివేదికను తెప్పించుకుంటున్నామని మెప్మా పీడీ రవికుమార్ అన్నారు. ఒంగోలు మెప్మా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల గ్రూప్ సభ్యులు కొందరు ఆర్పీలు, సీఓలతో కుమ్ముక్కై నకిలీ పత్రాలతో కోట్ల రూపాయల నగదు డ్రా చేశారని ఆరోపణలు రావటం జరిగిందన్నారు. లీడ్ బ్యాంక్ మేనేజర్ ద్వారా అన్ని బ్యాంకులకు సమాచారం ఇచ్చామన్నారు. కొందరు గ్రూప్ సభ్యులు ఒక బ్యాంకులో రుణం పొంది ఎక్కువ రుణం కోసం మరొక బ్యాంకులో తమ ఖాతాను మారుస్తుంటారని, అలాంటి వాటిని కూడా ముందు తీసుకున్న చోటను రద్దు చేసుకున్న తర్వాతనే మరొక బ్యాంకులో రుణం పొందే అవకాశం ఉందని, అవినీతికి ఆస్కారం లేదని అన్నారు. కొన్ని బ్యాంకుల నుండి 3 నెలల నుంచి కొందరు డ్వాక్రా సభ్యులు తీసుకున్న రుణం సక్రమంగా చెల్లించడం లేదని సమాచారం ఇవ్వడం జరిగిందని విచారణ ప్రారంభించామన్నారు. Lead bank manager Abdul Rahim మాట్లాడుతూ అవినీతికి బ్యాంకుల్లో ఆస్కారం లేదని, అలా ఎవరైనా బ్యాంకు అధికారులు సహకరించి ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
సో గ్రూపులు ఎక్కువగా ఉన్నాయి. ఆర్పీలు, సిఓలు, సిఎంఎం స్థాయిలో గ్రూపులను కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. మనకి ఇట్లా యాడ్వర్సిటీ సరే ఎక్కడన్నా ఆ గ్రూపుల తాలూకా ఫిర్యాదుల్లాగా వచ్చినప్పుడు వాటిని మనము వెంటనే రిజాల్వ్ చేయటం కోసం ఇప్పుడు మాత్రం మనం చేస్తూ ఉంటాం. నార్మల్ వేలో మానిటరింగ్ అనేటువంటిది ఇందా నేను చెప్పినట్టుగానే రుణాలు ఇప్పించడంలో కానీ రికవరీ విషయంలో కానీ జరుగుతూ ఉంటుంది. మరి బ్యాంకర్స్ వైపు నుంచి పెద్దగా ఇట్లాంటి కంప్లైంట్లు ఎప్పుడు కూడా వాళ్ళు మన దృష్టికి తీసుకురాలేదు. మా బ్యాంకులో ఇట్లా ఫేక్ గ్రూపులు ప్రమోట్ చేశారని కానీ, పలానా వాళ్ళు ఇలా ఇలా చేశారనేటువంటి ఒకరి పేరుతో ఇంకొకళ్ళు రుణాలు తీసుకున్నారనేటువంటిది రాలేదు. అయితే మనం లెటర్లు పెట్టి వాళ్ళు అడుగుతున్న తర్వాత ఇటీవల కాలంలో 1 or 2 banks అంటే పీడీసీసీ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి కానీ వీళ్ళు ఏమన్నారంటే, మా దగ్గర కడుతూ ఉన్నారు కానీ అప్పుడప్పుడు ఆగుతూ కడుతున్నారు సార్, కొంచెం మీరు పర్సూ చేయండి అని. ఫేక్ ఇట్లాంటి తరహాగా ఏం కంప్లైంట్ అనేది చేయాలి. అయితే ఈ పేపర్లు వచ్చినాక నేను లెటర్ పెట్టిన తర్వాత కూడా నిన్న కెనరా బ్యాంక్ నుంచి కూడా ఒక 6 గ్రూపులు వాడు ఎన్పిఏ అయిందని ఇవ్వటం జరిగింది. సో ఏదేమైనా మనము మీడియాలో లేదా విడిగా పబ్లిక్లో కూడా డిపార్ట్మెంటల్ పరంగా ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, చర్యలు జరుగుతున్నప్పుడు మనం స్తబ్దంగా ఉండటం కాదనే ఉద్దేశంతో నేను ఎక్కడ ఇలాంటి జరగటానికి అవకాశాలు ఉన్నాయో బ్యాంకులు చెప్తున్నట్టు ఉన్నారో అక్కడికి నేను కొంతమంది ఒక ర్యాండమ్ చెక్ అనేటువంటిది మన కెనరా బ్యాంక్ నుంచి వచ్చినటువంటి 6 గ్రూపులకు సంబంధించి కూడా సభ్యులతోటి, బ్యాంకర్ తోటి, వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంటేషన్ తోటి, మరి అలాగే రికమెండ్ చేసినటువంటి సిబ్బందితో అందరితో కూడా విచారణ అనేటువంటి చేసి ఒక రిపోర్ట్ అనేటువంటి ఒక నివేదిక అనేటువంటిది, అందులో మరి తప్పులు జరిగి లేదా ఈ ఫేక్ గ్రూప్ని అంటే గ్రూప్ కాని దాన్ని గ్రూప్గా చేసి, లేదా వేరే గ్రూప్లో సభ్యులను కొత్త గ్రూప్గా చేసి ఇలాంటి సిబ్బంది కానీ ఇన్వాల్వ్ అయ్యి వీటిని ప్రమోట్ చేసినట్టుగా మన నిర్ధారణ అయినట్లయితే వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి వెనుకం చేసేది లేదు. అట్లాగే రిసోర్స్ పర్సన్ విషయంలో కూడా ఎవరైతే ఇట్లాంటి వాటిని ప్రమోట్ చేస్తున్నారో ఇట్లాంటి వాళ్ళ విషయంలో కూడా శాఖాపరమైనటువంటిది మనకున్న నిబంధనల ప్రకారం చర్యలు అనేటువంటి జరుగుతుంది. దీన్ని సీరియస్గానే తీసుకొని అన్ని బ్యాంకర్స్తో కూడా ఒక మీటింగ్ లాగా కూడా కండక్ట్ చేయడానికి సంబంధించి కూడా నేను ఎల్డిఎం గారికి చెప్పున్నాం. సో ఇవి డిపార్ట్మెంట్ల పరంగా ఒక విచారణ దాని మీద నిజ నిర్ధారణ అయ్యేటువంటిది తేల్చి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే పీడీ మన ఎండి గారికి, మన మిషన్ ఏపీ మెప్మా ఎండి గారికి, ఆ సంబంధిత మా శాఖాపరమైన ఉన్నతాధికారుల నోటీస్ కూడా ఈ రిపోర్ట్ నివేదికలు ఇచ్చి తప్పులు చేయడానికి ప్రోత్సహించిన వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళపైన శాఖాపరమైన చర్యలు.
సో దీనికి సంబంధించి బ్యాంకర్స్ని డీటెయిల్స్ అడగడం జరిగిందండి. తమ తమ పరిధిలో ఏమన్నా బోగస్ గ్రూప్స్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి సమాచారం అడగడం జరిగింది. అయితే ఏ బ్యాంకర్ కూడా అటువంటి బోగస్ గ్రూపులు ఉన్నాయని చెప్పేసి మాకైతే సమాచారం ఇవ్వలేదు. అయితే బ్యాంకులు మాత్రము ఎస్హెచ్జి రుణాలు మంజూరు చేయడంలో చాలా కఠినంగానే వ్యవహరిస్తాయి. అదేవిధంగా రూల్స్ను స్ట్రిక్ట్గా ఫాలో అవుతాయి. కాబట్టి మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారము ఇంతవరకు ఎటువంటి బోగస్ గ్రూప్స్ అనేటువంటి బయటపడలేదు. ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు చెప్తుంటే టేక్ ఓవర్లు గురించి, అంటే ఒక బ్యాంకులో రుణం పరిమితి తక్కువగా ఇస్తున్నారు, ఇంకో బ్యాంకులో రుణ పరిమితి ఎక్కువగా ఇస్తున్నారు అటువంటి సందర్భంలో take over of the SHG loans అనేటువంటిది జరుగుతుంది. దీనికి సంబంధించినంత వరకు మొదట ఏ పాత బ్యాంకులో ఉన్నటువంటి మొత్తం రుణం బాకీ అంతా క్లోజ్ అయిన తర్వాతనే వేరే బ్యాంకు కొత్త రుణం అనేటువంటిది మంజూరు చేయడం జరుగుతుంది.